నేను మీ దేవి తెలుగమ్మాయి. నాకు సపోర్ట్ చేస్తారని, లైక్ చేస్తారని, subscribe చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ ఈ స్టోరీని పూర్తిగా వింటారని, మీ ఒపీనియన్ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Listen to story.
కొన్నిసార్లు చస్తే కానీ బాధ తీరదేమో అనిపిస్తుంది కన్నయ్య. బ్రతికుండి ఏం సాధించామనిపిస్తుంది. బ్రతికి ఇంకా ఈ నిందలు మొయ్యలేమో అనిపిస్తుంది. ఒక్కసారి అనిపిస్తుంది తెలుసా, కృష్ణుడంతటి వాడే నిందలు మోసాడు, మనం ఎంత అని సర్దుకుపోయినా మన చుట్టూ ఉన్న వాళ్ళు చేసే గాయాల వల్ల నరకం కాదు, కన్నీళ్ళు కూడా బరువైపోతున్నాయి. చచ్చిపోవాలి అనిపించేంత బాధన్నా చచ్చిపోయేంత ధైర్యం లేకుండా చేసాం. బ్రతకాలని ఒక్క క్షణం కూడా అనిపించకపోయినా తప్పదు, బ్రతకాలి అనిపించేలా చేస్తావు. ఎందుకు రాసావు ఈ రాతనని అడగాలనుంది ఎదురుగా వస్తే, కానీ నువ్వు కనిపించవు, నేను అడగలేను. ఎందుకు తండ్రి మా మధ్య తరగతి జీవితాల బ్రతుకులే ఇలా రాసావు? మేమంటే అంత కోపమా, లేక రాసే నీ చేతికి కోపమా? పైసా చూసి పలకరించే బంధాలనిచ్చావు, మాటలతో సూదిలా ఎత్తి పొడిచే తమ్ముళ్ళని చెల్లెళ్ళనిచ్చావు, నిందలేసే బంధుత్వాలనిచ్చావు. ఎవ్వరు పాపమని చూపించే వాళ్ళు లేరు, అందరూ ఊసర వెళ్ళలే. తప్పు ఇది అని అడగాలన్నా కానీ మాటలు మారుస్తుంటే బాధించలేక అక్కడే ఆగిపోతున్నాం. పోనీలే, ఏలెత్తి చూపించే మనుషుల మధ్య మన కాళ్ళ మీద మనం బ్రతుకుదామని చాలా ప్రయత్నించినా సరే మా ఆశల్ని మోసాలతో డబ్బు సంపాదించే మనుషుల మధ్య అక్కడే తొక్కేస్తున్నాం. మధ్యతరగతి జీవితాలు కదా మావి, అందుకే పైసా పెట్టలేం. ఎమోషన్స్, నిజాయితీ ఇవి ఎంతున్నా కలికాలం కదా కన్నయ్య, పనికిరావు.
చివరికి న్యాయదేవతకే కళ్ళకు గంతలు కట్టి పైసతో వేలం వేస్తుంటే ఇక మేమెక్కడ ఒక మెట్టెక్కగలం చెప్పు? ఏమని చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు. అడగకుండా ఈ జన్మనిచ్చి, అడగకుండానే బంధాలిచ్చి, అడగకుండానే కన్నీళ్ళిచ్చావు. కానీ ఇంత మొర పెట్టుకుంటున్నా ఈ గుండెకున్న బాధని, ఈ కళ్ళల్లో ఉండే కన్నీళ్ళు మాత్రం తీసేయడం లేదు. ఏమంత పాపం చేసాం కన్నయ్య మేము? మా మధ్య తరగతి జీవితాలంటేనే అంత పాపమా? బహుశా అందరూ అంటున్నట్టు నా తల్లిదండ్రికి రాత రాసే అదృష్టం ఇచ్చుంటే మాకు ఇంత నరకం ఉండేది కాదేమో. చివరికి ఒక్కొక్కసారి అనిపిస్తుంది చచ్చిపోతే బాగుండు అని. కానీ చచ్చేంత ధైర్యం లేదు. చాలా నరకంగా ఉందయ్యా. ఎటు చూసినా మోసాలు, అవసరాలు, ఏలెత్తి చూపించే బంధాలు తప్పితే నిజాయితీగా ఉండే ఒక్కరు కూడా కనిపించడం లేదు. మేము చదువుకునే చదువుకు కూడా విలువ లేకుండా పోయింది. చదువును కూడా పైసలతో మోసాలతో వెలకడుతుంటే ఇంకేం ప్రయత్నం చేయాలి, ఇంకెక్కడికి పరిగెత్తాలి?